Welcome to M V News. అడ్డుగోలుగా దోపిడీ చేస్తున్న ఏఎంఆర్ కంపెనీపై ఆర్డీఓకు ఫిర్యాదు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని నర్సీపట్నం రెవెన్యూ డివిజనల్ అధికారి వివి రమణకు నర్సీపట్నం మున్సిపాలిటీ ట్రాక్టర్ యజమానులు దొంగ బిల్లులు ఇస్తూ మోసం చేస్తున్న ఏఎంఆర్ కంపెనీపై గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేము ఎంతో కాలంగా ఈ ట్రాక్టర్లు నడుపుతూ జీవనం సాగిస్తున్నామని, కొత్తగా మైన్స్ అధికారులు అని చెప్పి దౌర్జన్యంగా మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని, ట్రాక్టర్ మీద దాదాపు ఐదు వందల మంది జీవనోపాధి పొందుతున్నామని, ఇలా ఎటువంటి అనుమతులు లేకుండా మాపై దౌర్జన్యం చేసి మా దగ్గర డబ్బులు వసూలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని వారిపైన, కంపెనీ పైన మరియు వారి ప్రతినిధులపైన చట్టపరమైన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని ఆర్డీఓ వివి రమణ కోరామన్నారు. మా పైన దౌర్జన్యం చేసిన వారిపై నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ నుండి ఆదివారం ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని అన్నారు. మాకు ఇచ్చే బిల్లులపై ఎక్కడ కంపెనీ పేరు కానీ, ఒరిజినల్ హోలోగ్రామ్ కానీ, క్యూఆర్ కోడ్ కానీ, మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న డబ్బులకు బిల్లు ఇవ్వకుండా దౌర్జన్యం చేస్తున్నారని, ఐడి కార్డులు కూడా వారి దగ్గర ఉండడం లేదని, అసలు ఎవరో నకిలీ ఎవరో కూడా తెలియని పరిస్థితిలో మేమున్నామని, మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అడ్డుగోలుగా దోపిడీ చేస్తున్న ఏఎంఆర్ కంపెనీ పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
సంస్థ చెప్పేసి మాకు ఏఎంఆర్ అనే సంస్థ సంస్థ వాళ్ళు మనం గవర్నమెంట్ చేస్తాం. నాలుగు వందల ఐదు రూపాయలు కట్టమని సార్ రేటు. దీని మీద రేట్ అని చెప్పేసి సార్ ఇందులో పేమెంట్ ఇచ్చేసి మాకు రిటర్న్ కనిపిస్తుంది.
చూసి
ఇలా
ఇది ఒకసారి స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత స్కాన్ చేసి సార్ రాదు సార్. హోల్డింగ్ కూడా లేదు సార్. ఇది కస్టమర్ అడుగుతున్నారు సార్.
మనం మాట్లాడచ్చా? మనం మాట్లాడదా? మనం మాట్లాడచ్చా? మైండ్ సెట్ ఉన్నా సార్.
బాబు పాత బైబిరెడ్డిపాలెం. మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు, మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు. మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం. మేము కట్టట్లే, కడతామని అనట్లేదు, కడతాం. కాకపోతే ఇదంతా ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు. ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం, కట్టలేదు. దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్లు ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ రిసిప్ట్ ఇవ్వాలి.
యజమాని సార్ మేము ట్రాక్టర్ వాడుతుంది. మా వెనకాల పది మంది లేబర్ ఉంటారు సార్. గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మేము తోలుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు అడిగి బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు. ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారు మా దగ్గరికి. వాళ్ళు ప్రూఫ్ అడిగితే మాకు చెప్ప చూపించలేదు. చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దానికి డబ్బులు కట్టమన్నారు. దానికి ఇచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అన్నారండి. కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదు. కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద. దాన్ని స్కాన్ చేసినా సార్ స్కాన్ రావట్లేదు. ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదు. ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబర్ పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నేను వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మన మీద దౌర్జన్యంగా వీడియో తీయడం పెద్ద మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి. మేము ప్రతి వారం వారం లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటి దగ్గర జీవనోపాధి చేయడం జరుగుతుందండి. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే మీరు కట్టాలా కట్టకపోతే కుదరదని చెప్పి బళ్ళు కట్టడం కాబట్టి బళ్ళు దగ్గరికి వచ్చి పనిచేసే వాళ్ళ మీద కలపడం ఇవన్నీ చేశారండి. దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చామండి. తర్వాత ఇవాళ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్. దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
కొన్ని కట్టామండి. కొన్ని కడితే ఇంటికి వాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ వేయించుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి. బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీసులో ఉంటారు కానీ ఆఫీసులో ఉంటే మీరు డూప్లికేట్ బిల్ తెచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు ఏంటని చెప్పేసి మమ్మల్ని అడిగారండి. వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి. వాళ్ళు అడిగితే ఏ బిల్లు మీకు నచ్చితే తోలండి, లేదంటే లేదు, బళ్ళు తోలొద్దని చెప్పేసి చెప్పారండి. మమ్మల్ని కస్టమర్ అంటే కస్టమర్ బిల్ చూపించాలి కానీ ఒరిజినల్ లోగో రావాలా, స్కాన్ చేస్తే స్కాన్ రావాలి, ఏమీ రాలేదండి. ఆ కస్టమర్ ఆఫీస్ రండి. ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా మీద తిరగబడి డబ్బులు ఇవ్వడం మానేశారండి. మేము వేసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి. అందుకని మేము బిల్లు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వస్తాం, లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నామండి. కుటుంబాలు జీవనోపాధి చేస్తున్నారండి. అంటే అక్కడ తవ్వు వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు, ఇక్కడ బండి మీద పనిచేసే వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు, మొత్తం నలభై మంది కుటుంబాలు పనిచేస్తున్నాయండి. అంటే ట్రాక్టర్ మీద పనిచేసే వాళ్ళు సపరేట్ లేబర్ అండి, అక్కడ తవ్వి వాళ్ళు సపరేట్ లేబర్ అండి. వాళ్ళు తీస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు, మా ట్రాక్టర్ మీద లేబర్ లోడ్ వేస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు. దీన్ని బట్టి కొంచెం ఏదో మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాం సార్.